Sir, Mariyamma first leader, Vimalamma Sumanth group.
ఏం జరిగింది?
Sumanth group Mariyamma first leader, Vimalamma second leader. అడేందంటే మాకు తెలియకుండా ఆమె ఫస్ట్ లీడరు వాడు కోడలు పొదుపు కట్టేసింది. మాకు తెలిసినాక మాకు తెలియకుండా ఎందుకు కట్టావు అని మేము మాట్లాడాము. నా ఇష్టము, నా పొదుపు, నా కొడుకు పేరు, వాళ్ళ కొడుకు సొంత పేరు ఉంది, నా కొడుకు పేరు, నా బుక్కు, నా సీలు, నా తీర్మానం బుక్కు అని మాట్లాడుతుంది. అప్పుడేమంటే తర్వాత ఏమంటే మళ్ళీ ఇక్కడ సభ్యులందరూ చేర్చుకునేటప్పుడు మా కోడలు ఉంది, సరే నీ కోడలు చేర్చుకుంటున్నావు, నా కోడలు కూడా చేర్చు, నువ్వు లీడరు నేను లీడర్ని, నువ్వు చేర్చుకున్నప్పుడు నా కోడలు కూడా చేర్చుకోవద్దా అని అడిగాము. అటు కుదరదంట, ఆ కోడల్ని చేర్చుకుంటుందంట అని గొడవలు అప్పటి నుంచి గొడవలు జరుగుతున్నాయి సార్.
మీ గ్రూప్ ఎన్ని సంవత్సరాల నుంచి ఉందమ్మా?
20 సంవత్సరాల నుంచి.
ఇప్పుడు ఎందుకు వచ్చింది ఈ సమస్య మీకు?
అదే కోడలు కాడ వచ్చింది. కోడలు మాకు తెలియకుండా పొదుపు 100 రూపాయలు పొదుపు కట్టింది. అక్కడ 100.
ఇప్పుడు ఏమంటున్నారు?
మాకు అమ్మాయి వద్దు, మాకు చెప్పకుండా కట్టారు కాబట్టి
రాసి డబ్బులు తెచ్చింది. మాకు తెలియకుండా మేము పావలా వడ్డీలో రుణాలు తెమ్మంటే ఆమె పొదుపులో కానీ తెచ్చి 3 రోజులు ఇంట్లో పెట్టుకొని మేము అందరం ఆమె ఏమనింది 11 మందికి పంచమని ఆమె అడిగితే మేము 10 మందిమే కదా 11 మందికి ఎందుకు పంచుతాం అన్నందుకు అవి తెచ్చి మళ్ళీ రిటర్న్ వేసేసింది.
అసలు మా సంతకాలు కూడా మేము పెట్టలా.
మీ సంతకాలు?
మేము అసలు సంతకాలు పెట్టలా.
మీరు సంతకాలు పెట్టకుండానే డ్రా చేశారా డబ్బులు? మీకు సీసీ ఎవరమ్మా?
భవానీ.
భవానీ మేడం. ఆమె ఏం చెప్పారు? తీర్మానం రాశారా? చూపిస్తారా? చూపించండి.
అవతల మాయి పెట్టుండే కూడా చూడండి సార్.
అది కూడా తీసుకోండి మీరు ఫోటో.
ఆమె అదే సార్.
వాళ్ళ బంధువులు గిద్దలూరు మందోల కోడలు గిద్దలూరు ఆడపడుచు.
ఇవి మా సంతకాలు.
మేడం ఏమంటుంది, ఆమె 20 సంవత్సరాల నుంచి కడుతుంది కదా, ఆమెని తీసేసి అది అట్లా మేము ఆమె లేకుండా చేయలేము, మీరు కొత్త గ్రూప్ చేర్చుకోండి అని అంటుంది.
కొత్త గ్రూపు మిమ్మల్ని చేసుకోమన్నా 9 మందికి.
8 మందిని కొత్త గ్రూప్ చేర్చుకోండి, ఆ గ్రూప్ తీసేదానికి లేదంటున్నాను.
అవునా?
లీడర్గా ఉండాల్సిందేను తర్వాత వరకు.
ఆమె తదంతరం వరకు
ఉండాల్సిందే అని చెప్తాం సార్.
ఎవరు ఏపీఓ మేడం అయిపోయిందా?
ఆమె ఫస్ట్ నుంచి గ్రూప్ చేసింది కాబట్టి ఆమె నుంచండి, వాళ్ళ కోడల్ని కూడా ఎక్కించుకోండి.
కొన్ని రోజులు 60 సంవత్సరాలు అయిపోతే ఆమె వెళ్ళిపోతుంది కదా, అందుకని వాళ్ళ కోడలను చేరుస్తుంది అన్నట్టు చెప్తున్నారు.
మాట్లాడుతుంది. మేమంటున్నాము, మేము కూడా నీతో సెకండ్ లీడర్ని కదా, నేను నా వయసు అయిపోయినాక నేను దిగిపోతే నా కోడలు ఉంటుంది కదా అని నేను అంటున్నా.
దానికి ఏమంటున్నారు? దానికి ఏమన్నారు? ఇంకో చోట
అట్ట కూడా చేర్చుకోమంటున్నారు. చేర్చుకోమని
15 మంది దాకా చేర్చుకోమంటుంది.
ఫస్ట్ వద్దని.
ఫస్ట్లో వద్దన్నది. నా కోడలు చేసుకుంటే మీరు ఎవరు వద్దు అని అంటుంది. నాది
ఇప్పుడు ఈ మేడం చేర్చుకోమంటున్నారు.
ఇప్పుడు ఈ మేడం
చేర్చుకోమంటున్నారు.
ఎంత?
ఎవరినైనా పర్వాలేదు, 15 మంది అయినా ఉండొచ్చు అన్నట్టు చెప్తున్నారు.
అంటే ఇప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి మీరు కాపాడిన గ్రూప్ని మీకు 10 రూపాయలు వచ్చేటప్పటికి ఎంతమందినైనా చేర్చుకోండి, కానీ వాళ్ళని మాత్రం తీయవద్దు అంటున్నారు.
తీయద్దంటే.
ఓకే.